సో ఒక్కసారి ఆ స్పెషల్ గెస్ట్ ముందుకు వస్తే బాగుంటుంది. వచ్చేసింది వచ్చేసింది, రండి. ఇవాళ మా స్పెషల్ గెస్ట్ ఎవరో just have a look. Please please welcome. Sorry sir, పేరేంటండి? ఏం పెట్టలేదా? కోడేనా? ఓకే, తల ఉన్న కోడి ప్రస్తుతానికి. మిస్టర్ చికెనా? Okay okay. So ఇప్పుడు యాక్చువల్గా ఈయన చేత లాంచ్ చేయిద్దామనే తీసుకొచ్చాము. కొకరుకో అంటారా? అంటే మేము లాంచ్ చేసుకుంటాం. మా చందు చేయేస్తే పాపం అరుస్తుంది. చందు నువ్వు ట్రై చేస్తావు, అరుస్తుంది. ఒకసారి అనిపిద్దామా? మొత్తం ఇంటర్వ్యూ అడుగుదామా? సార్ ఇది తల సార్ సినిమా, మీ తల సేఫ్ అనుకుంటున్నారా? అమ్మో ఇది నన్ను కరిచినా కరుస్తుంది, ఎందుకు వచ్చింది? ఓకే, సో మళ్ళీ పిలుస్తామండి మా స్పెషల్ గెస్ట్ని. ప్లీజ్ కాసేపు ప్రశాంతంగా కూర్చోబెట్టండి. అందరి కళ్ళు పాపం అర్థమైంది. సో బట్ ఎస్, మా స్పెషల్ గెస్ట్ని మళ్ళీ మేము కాసేపట్లో స్టేజ్ పైకి పిలుస్తాం. బట్ దానికంటే ముందు sir, I want our producer గారు అండ్ మీరు అండ్ రాధా గారు. రాధా గారు ఎక్కడ? మీ please ma'am, please come forward. మీ ముగ్గురి చేతుల మీదుగా I mean trailer launch అనవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ముగ్గురు ముగ్గురు చేయండి సార్ ప్లీజ్. ఇది కూడా ఇస్తా మైక్. మీరిద్దరు ఒక మైక్, సార్కో మైక్.
ఇక్కడే సార్.
సార్ మీరు స్పీచ్ వద్దు సార్, జస్ట్ ట్రైలర్ లాంచ్ అనే రెండు పదాలు అంతే.
చెప్పండి సార్. ట్రైలర్ మీరు చెప్పాలి.
Trailer launch. Thank you, that was too cute. Thank you, thank you so much. So Thala movie trailer ఇప్పుడు చూసేద్దాము. లైట్స్ ఆఫ్ చేసి ప్లే చేయండి ప్లీజ్.